ప్రజల కోసం పోరాడే news channel A M S B R news కి స్వాగతం, సుస్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గం హిందూపురం పట్టణంలో ఈ రోజు జరిగినటువంటి మున్సిపల్ చైర్మన్ ఎన్నికల్లో పాల్గొని ఓటు వేసిన హిందూపురం ఎమ్మెల్యే పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ మరియు హిందూపురం పార్లమెంటు సభ్యులు బీకే పార్థసారథి. ఓటింగ్ అనంతరం మున్సిపల్ చైర్మన్ గా ఎన్నుకోబడినటువంటి డిఈ రమేష్ కి డిక్లరేషన్ పత్రాన్ని అందజేసిన శాసనసభ్యులు మరియు పార్లమెంటు సభ్యులు. అనంతరం వారు మాట్లాడుతూ హిందూపురంలో నందమూరి బాలకృష్ణ చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి పదమూడు మంది కౌన్సిలర్లు వాళ్ళ వార్డుల్లో అభివృద్ధి కోసం మా పార్టీలోకి చేరారు. వాళ్ళు పార్టీ మారిన రోజు పార్టీ నుండి సస్పెండ్ చేసి ఈ రోజు కొత్తగా కౌన్సిలర్లకు విప్ జారీ చేయడం అర్ధరహితం. మీరు విలువలు లేని రాజకీయాలు చేశారు కాబట్టే నూట యాభై ఒకటి సీట్లు వచ్చిన ఐదు సంవత్సరాల్లో ప్రజల విశ్వాసాన్ని కోల్పోయారు. మీకు కేవలం పదకొండు సీట్లు వచ్చాయంటే మీ నిరంకుశ పాలనకి ప్రజలు పాడిన చరమగీతం. ఇప్పటికైనా ప్రజల కోసం రాజకీయాలు చేయడం నేర్చుకోండి. అనంతరం గెలిచినటువంటి మున్సిపల్ చైర్మన్ మరియు కార్పొరేటర్లు పార్లమెంటు సభ్యులను ఘనంగా సత్కరించారు. శాసనసభ్యులు పార్లమెంటు సభ్యుల చేతుల మీదుగా డిక్లరేషన్ అందుకున్న డిఈ రమేష్.
దాదాపు గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఈ యొక్క హిందూపురం మున్సిపాలిటీని నట్టేట ముంచింది. ఇవాళ బాలబాబు గారి చొరవతోటి రమేష్ గారిని మున్సిపల్ చైర్మన్ గా ఎన్నుకోవడం ద్వారా ఈ యొక్క హిందూపురం మున్సిపాలిటీ యొక్క అభివృద్ధి పరిగెత్తుతుందని చెప్పి తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా ఎన్నికైనటువంటి మున్సిపల్ చైర్మన్ డి రమేష్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. జై.
నందమూరి బాలకృష్ణ గారి ఆశీస్సులతో ఇవాళ హిందూపురం మున్సిపల్ చైర్పర్సన్గా బాధ్యతలు చేపట్టడం జరిగింది. నా ఎన్నికకు పూర్వం అన్ని తానే నడిపించినటువంటి నందమూరి బాలకృష్ణ గారిని నా జీవితకాలం మరవను. ఆయన కృతజ్ఞతగా పనిచేస్తాను. అదేవిధంగా నా ఎన్నిక కారణమైనటువంటి బీకే పార్థసారథి గారు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు రాజారాం గారు కానీ, అదేవిధంగా మా పిఎల్ అయినటువంటి సూర్యేంద్ర సురేంద్ర బాబు గారు, శ్రీనివాసరావు గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ అనిల్ కుమార్ గారు, రావి లక్ష్మీ నాగరాజు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్యంగా మరీ ముఖ్యంగా మా మున్సిపల్ కౌన్సిలర్స్ సహకారం అనేది మర్చిపోలేను.
కొంచెం డౌన్ చేయనా మీరే కొంచెం డౌన్.
వారు వైసీపీ పార్టీ నుంచి కేవలం నందమూరి బాలకృష్ణ గారి అభివృద్ధిని చూసి వారి ఆధ్వర్యంలోనైతేనే హిందూపురంతో పాటు తమ వార్డు అభివృద్ధి అవుతాయని భావించి ఇవాళ తెలుగుదేశం పార్టీలో చేరడం. అదేవిధంగా మా సోదరిమణి, ముఖ్యంగా ఆమెకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. సోదరి మన ఇంద్రాజా గారు తను రాజీనామా చేసి మాకు అవకాశం కల్పించారు కాబట్టి ఆమెకు కూడా మాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
తీసానా నువ్వు?
ఏదేమైనప్పటికీ కూడా ఉన్న కాలం సంవత్సర కాలంలో హిందూపురాన్ని బాలయ్య బాబు ఆదేశాలతోటి బ్రహ్మాండంగా తీర్చిదిద్దే ఆలోచన మేము ఉన్నాం.
చాలా బాగా సపోర్ట్.
కేవలం కాలయాపనతో నాలుగు సంవత్సరాలు గడిచిపోయినాయి. ఇంకా ఉన్న ఒక్క కాలం పుణ్యకాలంగా భావిస్తూ ఈ పుణ్యకాలంలో మా కౌన్సిలర్లందరి సహకారంతో మా బాలయ్య బాబు గారి నాయకత్వంలో హిందూపురాన్ని వాడ వాడలా అభివృద్ధి పరుస్తూ ఒక పక్క ప్రజా సంక్షేమాన్ని, పురాభివృద్ధిని కూడా తీసుకొని ముందుకెళ్తామని ఈ సందర్భంగా.